గాన్ల రెడ్డి గాన్ల కుల బాంధవులందరికీ, అదేవిధంగా బీసీ సంఘ నేతలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈనాడు మా కులం వచ్చేసి గాన్ల ఎలియాస్ రెడ్డి గాన్ల కులం. ఈ గాన్ల కులం అనేది ఈనాడు కొత్తగా వచ్చింది కాదు. మా తాత ముత్తాతల నుంచి, అంటే నాకు ఊహ తెలిసి 1955 నుండి కూడా మా తాతలు తండ్రులు గానుగ వృత్తి మీద ఆధారపడి ఒంటెద్దు గానుగతోటి, అదేవిధంగా రెండెడ్లతోటి కట్టి గానుగ ద్వారా నూనె తీసి అమ్మడం ద్వారా రెండెడ్ల గానుగ పోయి రెడ్డి గానులుగా పిలువబడ్డరు. ఆ తర్వాత మా తాత తండ్రుల జనరేషన్ అయిన తర్వాత మా జనరేషన్కి వచ్చేసరికి ఈ రెడ్డి అనే పేరు పెట్టుకోవడం ద్వారా, ఉదాహరణకి చల్ల తిరుపతి అయ్య ఉన్నాడు, మాదేపూర్ జెడ్పీటీసీ. ఆయన తిరుపతి రెడ్డి అని పెట్టుకున్నాడు, సర్టిఫికేట్ మాత్రం తిరుపతి అయ్యనే. నేను ఉదాహరణకి చల్ల నారాయణ నా సర్టిఫికేట్, కానీ నారాయణ రెడ్డిగా పిలువబడుతున్నాం. ఈ రకంగా ప్రకాష్ ప్రకాష్ రెడ్డి, మోహన్ మోహన్ రెడ్డి అనే విధంగా బ్రహ్మయ్య బ్రహ్మరెడ్డి అని పిలువబడుతున్నది తప్ప సర్టిఫికెట్లో రెడ్డి అని ఎక్కడ లేదు. నేను ఒకటే, ఈనాడు మేము ఎవ్వరి కులాన్ని హక్కులను తీసుకోవడం లేదు. మా హక్కులను మేము సాధించుకోవడం కోసమే మేము మా హక్కులను మేము పొందుతున్నాం తప్ప వేరే కుల సోదరుల హక్కులను తీసుకోవడం లేదు. ఇది వాస్తవమైన ముచ్చట. నాకు ఊహ వచ్చిన కాడి నుంచి 1984లో జగన్మోహన్ రెడ్డి బీసీ మండల్ ప్రెసిడెంట్ కాటారానికి. ఈనాడు ఆ తర్వాత నేను 87లో బీసీ సర్పంచ్, మా మిస్సెస్ బీసీ సర్పంచ్, అదేవిధంగా బీసీ మండల్ ప్రెసిడెంట్ చల్ల సుజాత గారు, అదేవిధంగా Vasantha Mohan Reddy BC MPP, Challa Tirupathaiah BC ZPTC, Prakash Reddy BC MPP, Brahmaiah Bayyaram BC sarpanch, Ramreddy BC sarpanch, Devender Reddy, ఇట్లా అనేక మంది సర్పంచులుగా మరి రాజకీయ వివిధ వివిధ స్థాయిలో ఉండడం జరిగింది. ఈనాడు సమస్య వల్ల వచ్చిందల్లా 2010 సంవత్సరంలో, అంటే 2009లో ఈ సమస్య ఉత్పన్నమైంది. కొంతమంది రాజకీయ కుట్ర చేసి మేము ఎవరినైతే నమ్ముకొని రాజకీయంగా ఉన్నామో ఆ రాజకీయ ఆ నీడ ఉన్న అటువంటి వ్యక్తే కొంతమందిని ప్రేరేపించి కాంప్లైంట్ చేయించి గాన్లా అని సర్టిఫికేట్ పొందుతున్నాడు, వీరు రెడ్డి గాన్లో అని ఒక ఆబ్జెక్షన్ చేయించడం జరిగింది. దాంట్లో అప్పుడు మా కులస్తులందరూ కలిసి ఒక 500-600 మంది హైదరాబాద్కు పోయి, అప్పుడు రోశయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీసీ కమిషన్కి వెళ్ళి అక్కడ ఉండే అందరికి కలిసి మరి వాస్తవాన్ని చేస్తే పరిశీలించి రోశయ్య గారి ప్రభుత్వం లోపల అప్పుడు బీసీ కమిషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, బీసీ కమిషనర్ గారు ఈ రకంగా ఆలోచించి అప్పుడు ఒక సర్కులర్ ఇష్యూ చేసిండ్రు. గాన్లా ఎలియాస్ రెడ్డి గాన్లా బోత్ are BC అని వారు చేయడం జరిగింది. అట్లా ఒక సంవత్సర కాలం జరిగిన తర్వాత మళ్ళీ రాజకీయ కుట్రలో భాగంగా మళ్ళీ కంప్లైంట్ చేస్తే గౌరవనీయులు సాలూరు రామకృష్ణ గారు మరి ఆనాడు పోయి బొత్స సత్యనారాయణ గారు కలిస్తే వారి ప్రోద్బలంతో ఈనాడు ఈ సర్టిఫికెట్లు ఆపించడం జరిగింది. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో బొత్స సత్యనారాయణ గారు మినిస్టరే, శ్రీధర్ బాబు గారు మినిస్టరే. ఇవాళ నేను శ్రీధర్ బాబు గారిని ఒకటి అడుగుతా ఉన్నా, నీకు మీ నాన్నగారికి మీ రాజకీయ ప్రస్థానం మొదలైనప్పటి నుంచి కూడా మా క్యాస్ట్కు సంబంధించి మా దమ్మిరెడ్డి కానీ, మా రాజిరెడ్డి కానీ, మాధవరెడ్డి కానీ, చిన్నమల్లారెడ్డి కానీ అందరూ కూడా గాన్ల సోదరులు మీ వెంటే ఉన్నారు. బాన్రెడ్డి గారు కావచ్చు, ఇట్లా అనేక మంది ఉన్నారు. ఆ జనరేషన్ అయిన తర్వాత మా జనరేషన్లో నేను, ప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా చల్ల తిరుపతి రెడ్డి గారు, అదేవిధంగా అనేకమైనటువంటి నాయకులు మీతోటే రామరెడ్డి, దేవేందర్ రెడ్డి అందరూ కూడా మోర్ దెన్ 80% మా క్యాస్ట్ వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆనాడు ఫస్ట్ టైం సర్పంచ్గా పోటీ చేసినప్పుడు 87లో ఇదే ప్రకాష్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు ఇదే శ్రీధర్ బాబు గారు గెజిటెడ్ సంతకం కావాలంటే గ్రీన్ ఇంక్ తోటి సంతకం పెట్టిండ్రు. అప్పుడు ఆర్డీఓకి చెప్పిండ్రు, కలెక్టర్కి చెప్పిండ్రు, సర్కులర్ ఇప్పించిండ్రు, పోటీ చేసిండ్రు. గెలిచిన తర్వాత మరి శ్రీధర్ బాబు గారు అప్పుడే దీన్ని మేము మా హక్కును కాపాడమంటున్నాం, కొత్తగా మాకు సృష్టించి మాకు ఏదో బీసీ సర్టిఫికెట్లు ఇవ్వండి, ఇంకో కులస్తుల హక్కులను గురించి మాకు ఇవ్వని మేము అడగలే, మాకు మొదటి నుంచి ఉన్న దాన్ని ఇవ్వంటేనే ఆ శ్రీధర్ బాబు గారు మరి నేను వారితో 14 సంవత్సరాలు సాహసం చేసిన, ఇప్పుడున్న నాయకులందరూ కూడా సాహసం చేశారు. అనేక మార్లు అడిగితే పోస్ట్పోన్ చేసుకుంటా పోస్ట్పోన్ చేసుకుంటా ఈనాడు ఇంత దూరం తీసుకొచ్చిండ్రు. ఈనాడు తీసుకొచ్చి ఏడు తీసుకొచ్చిండ్రు, క్యాన్సల్ అయినా పట్టించుకోకుండా ఇప్పుడు సమస్య వచ్చి ఎవరన్నా వస్తే కలెక్టర్కి చెప్పడం, ఆర్డీఓకి చెప్పడం, ఎంఆర్ఓకి చెప్పడం, అంటే ఎప్పుడు వీళ్ళను కాళ్ళ దగ్గరనే ఉంచుకునే కార్యక్రమం చేసిండు. ఇవాళ మా కులాల మధ్య సిచ్యువేటే కార్యక్రమం చేసిండు శ్రీధర్ బాబు గారు. అదే ఆయన మంత్రి నెంబర్ 2 స్థానంలో ఉన్నాడు, ఇలా రాజ్యాన్ని ఏళ్తా ఉన్నాడు, రాజ్యాధికారం చేతిలో ఉంది. వాస్తవమైన పరిశీలించి గ్రౌండ్ లెవెల్లో బీసీ కమిషన్ ద్వారా ఎంక్వైరీ చేయించి, మరి కలెక్టర్ల ద్వారా ఎంక్వైరీ చేయించి సర్టిఫికెట్ వాస్తవాలా కాదా, మరి వీళ్ళు మొదటి నుంచి ఉన్నారా లేదా అని చెప్పి పర్మనెంట్ సొల్యూషన్ చేయించాల్సిన బాధ్యత శ్రీధర్ బాబు గారికి ఉండేనా లేదా అని చెప్పి నేను సమాజాన్ని అడుగుతా ఉన్నా. ఇలా ఆ రకంగా చేసిండు. చేసి మా కులం ఎప్పుడూ దూరం పోకుండా ఒక ఆశలు పెట్టి, ఒక ప్రలోభానికి పెట్టి ఆయన కాళ్ళ దగ్గర ఉంచుకుంటూ సమస్యలు క్రియేట్ చేసుకుంటూ సమస్య వచ్చినప్పుడల్లా ఉపశమనం చేస్తూ ఏదో కలెక్టర్కో ఆర్డీఓకో ఎంఆర్ఓకో ఫోన్లు చేస్తూ కాలం గడిపిండు. ఇవాళ ఆయన గనక మొదటి నుంచి ఆ ఉద్దేశం లేకుండా నిజంగా న్యాయాన్ని కాపాడాలి, ధర్మాన్ని కాపాడాలని, మరి వాస్తవాన్ని కాపాడాలి. ఎస్, నువ్వు ఎంక్వైరీ చేయించి కాదు అని అంటే క్యాన్సిల్ చేయించు అయితే మినిస్టర్గా. మరి మీ నాన్నగారు 4 సార్లు ఉన్నారు, నువ్వు 5 సార్లు ఉన్నావు, మొత్తం మా కుల నేపథ్యం తెలుసు, వాస్తవా కాదా? దొంగదైతే మమ్మల్ని తీసేయండి. ఇవాళ నేను బీసీ సంఘం పెద్దలను కూడా కోరుతా ఉన్నా, మీరు కూడా ఆలోచించండి. ఈ మన మధ్యన కొట్లాటలు, మీరు మమ్మల్ని విమర్శించడం, మేము మిమ్మల్ని విమర్శించడం, మా ఎవరి హక్కులను ఎవరు దోసుకుంటలేరు. మేము అన్యాయంగా ఎవరి హక్కులను కూడా తీసుకుంటలేము. ఇవాళ 2010లో ఇచ్చిన తర్వాత ఇది ఎప్పుడైతే ఆబ్జెక్షన్ జరిగిందో ఆగిన తర్వాత శ్రీధర్ బాబు గారిని అనేక మార్లు అడగడం జరిగింది. చేస్తా చేస్తా అని పెండింగ్ పెట్టిండ్రు. ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు పట్టించుకోలేదు. అప్పుడున్న గంగుల కమలాకర్ గారు పాజిటివ్గా ఉండే, అప్పుడున్న జోగురామన్న గారు బీసీ మినిస్టర్ పాజిటివ్గా ఉండే, బీసీ కమిషన్కి అప్లై చేసినాం, కొన్ని రోజులు బీసీ కమిషన్ లేకుండా ఉండే, అయిన తర్వాత చేస్తామన్నారు. ఇదే శ్రీధర్ బాబు గారు మా సమాజాన్ని మొత్తం తన వెంబడి దింపుకొని ఎలక్షన్లో ఓట్లు వేయించుకొని ఒక ప్రామిస్ చేసిండు. ఎస్, మీరు 100% మీరు గాన్లనే మాకు తెలుసు, నేను మీ సర్టిఫికెట్లను కరెక్ట్ చేపిస్తా, మీ సర్టిఫికెట్లకు ప్రాబ్లం లేకుండా ఉన్నదాన్ని నిలిపే కార్యక్రమం చేస్తా, మీ హక్కులను కాపాడుతా అని చెప్పి ప్రామిస్ చేసి ఓట్లు వేయించుకున్నాడు. ఓట్లు వేయించుకున్న తర్వాత ప్రకాష్ రెడ్డి గారికి స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిన తర్వాత ప్రకాష్ రెడ్డికి ఇంత పెద్ద పోస్ట్ ఇచ్చిన మీ క్యాస్ట్లో మీరు సన్మానం చేయరా అని టీచర్లను పిలిచి వాళ్ళని అడిగితే టీచర్లు అన్నారు, సార్ మాకుండే హక్కులను మాకు మీరు ఇప్పిస్తలేరు, మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది, మాకు ఇబ్బంది అవుతూ ఉన్నది, మా పిల్లల చదువులకు ఇబ్బంది అవుతూ ఉన్నది అని చెప్పి అంటే, ఖచ్చితంగా నాకు తెలుసు, మొదటి నుంచి కూడా తెలుసు కనుక మీ హక్కులను కాపాడుతా, మీరు సన్మానం చేయండి అని వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆర్గనైజేషన్ చేసి సన్మానం చేస్తే ఆ సన్మాన సభలో కూడా ప్రామిస్ చేసిండు, ఎస్ నేను ఖచ్చితంగా మీకు మాట ఇచ్చినా మీకు ఉన్నదాన్ని చేపిస్తా అని. ఆ తర్వాత సన్మాన సభ అయిన తర్వాత 3 నెలల తర్వాత మహాదేవ్పూర్ పోయిండు. మహాదేవ్పూర్ పోయిన తర్వాత అక్కడ టీచర్లను ఒక 15 మందిని సపరేట్ పిలిచి వాళ్ళు భోజనం అరేంజ్ చేసిండ్రు. వాళ్ళను మాత్రమే కూకుండా పెట్టి డోర్లు పెట్టుకొని వేరే కులాలకు సంబంధించిన నాయకులు ఉంటే వాళ్ళని పంపించి, ఎస్ నేను మాట ఇచ్చినాయా, మీకు ఉన్నదాన్నే నేను కాపాడుతా, మీరు గాన్లనే మీకు ఖచ్చితంగా నేను కాపాడుతా, నేను సర్టిఫికెట్లు మీకు ఖచ్చితంగా రాజమార్గంలో ఇప్పించే ప్రయత్నం చేస్తా నేను అని చెప్పి మాట ఇచ్చిండు. మాట ఇప్పించి మళ్ళీ దాన్ని పెండింగ్ పెట్టిండు. ఈ లోపల స్థానిక సంస్థల ఎలక్షన్లు వచ్చినాయి. మళ్ళీ పోయి అడిగినరు. అడిగితే ఏం చెప్తాడు, అరే మీరు కోర్టు పోండి అయ్యా, కోర్టు పోయి స్టే తెచ్చుకోండి అని ఒక నాయకుని చెప్తాడు, మా కులానికి సంబంధించిన నాయకునికి. అంటే ఈయన మాకేమో కోర్టు పోమంటున్నాడు, వాళ్ళను కంప్లైంట్ చేయమంటున్నాడు. ఈ రకంగా చేస్తూ మా జీవితాలన్నీ కూడా ఆయన ఉన్నంత వరకు ఆయన కాళ్ళ కాడ పెట్టుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇవాళ శ్రీధర్ బాబు గారిని ఒకటే అడుగుతా ఉన్నా, నీకు తెలుసు, మీ నాన్నకు తెలుసు, నీ అంతరాత్మకు తెలుసు, మేము గాన్లనా రెడ్డి గాన్లనా, మేము దొంగ సర్టిఫికెట్లు తీసుకుంటున్నామా, వాస్తవ సర్టిఫికెట్లు తీసుకుంటున్నామా? ఇప్పటికైనా ఇచ్చిన మాట నిలబెట్టుకోండి మంత్రి గారు.
మీరు మాట ఇచ్చి ఎన్నో తప్పుతా ఉన్నారు, కానీ మా సమాజానికి ద్రోహం చేయకండి, మా హక్కులకు భంగం కలిగించకండి, మా హక్కులను కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు రాజ్యాధికారంలో ఉన్నారు, రాజ్యం ఏళ్తా ఉన్నారు, షాడో ముఖ్యమంత్రి అని అనిపించుకుంటా ఉన్నారు. ఇప్పటికీ నిజ నిర్ధారణ కమిటీ వేయండి. మీరు గ్రామాలలో ఎంఆర్ఓలతోటి గత చరిత్ర తీసుకోండి, బీసీ కమిషన్ ఎంక్వైరీ చేయించండి, వాస్తవం ఉంటే ఇప్పించండి, వాస్తవం లేకుంటే తొలగించండి. నేను డిమాండ్ చేస్తా ఉన్నా శ్రీధర్ బాబు గారిని. కానీ కులాల మధ్య సిచ్యువేటే కార్యక్రమం చేస్తూ ఒకరు వస్తే కంప్లైంట్ ఏమంటావు, ఒకరికి ఏమో కలెక్టర్ చెప్తావు. ఈ సీక్రెట్ రాజకీయాలు ఎందుకు చేస్తూ ఉన్నారు శ్రీధర్ బాబు గారు? ఇప్పటికీ మీరు అధికారం చేపట్టి 2 సంవత్సరాలు అవుతా ఉన్నది. మరి 2 సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు క్యాబినెట్ మీటింగ్ అయింది, ఎన్నోసార్లు మీ బీసీ కమిషన్ చైర్మన్ వేసిండ్రు. మరి చైర్మన్కి చెప్పైనా మీరు నిజ నిర్ధారణ కమిటీ వేసి మరి వాస్తవాన్ని గత చరిత్రను తీసుకొని కూడా మరి ఎందుకు పరిశీలించలేదు? ఏ కులం హక్కులను మేము గుంజుకోము, ఎవరి మోచేతులు నీళ్ళు లాగాల్సిన అవసరం లేదు. మా హక్కులను కాపాడాల్సిన బాధ్యత నిన్ను 5 సార్ల ఎమ్మెల్యే గెలిపించి 3 సార్ల మంత్రి కావడానికి మేము ఉపయోగపడ్డాం, మా సమాజం ఉపయోగపడ్డది, మా పిల్లల జీవితాలతోటి. రాజకీయాలు పక్క పెట్టండి, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అది పెద్ద ఇష్యూ కాదు. కానీ విద్యార్థుల జీవితాలతోటి రేపు ఉద్యోగస్తుల భవిష్యత్తుతోటి ఆడుకోకండి శ్రీధర్ బాబు గారు. ఇప్పటికీ ఆట చాలు ఆడిన కాడికి. ఇవాళ ఈరోజు ఏం చేస్తా ఉన్నావు? వాళ్ళు బీసీ సంఘ నాయకులు విమర్శించిండ్రు, దాన్ని అడ్డం పెట్టుకొని ఏం చేస్తావు? అవునాయా నేను మీకు చేద్దాం అనుకున్నా, అగో వాళ్ళు నన్ను అంటున్నారయ్యా అని ఈ క్రియేషన్ చేసి డైవర్షన్ పాలిటిక్స్ చేయకండి శ్రీధర్ బాబు గారు. నేను మీతోటి 14 సంవత్సరాలు సావాసం చేసిన, సహచర్యం చేసినా కనుక నాకు తెలుసు, మీ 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 ఆలోచన విధానం తెలుసు. ఇప్పటికైనా స్వస్తి వలికి మాకిచ్చిన మాట నిలబెట్టుకోండి. ఎందుకు అడుగుతున్నా మిమ్మల్ని? మీరు రాజ్యాధికారంలో ఉన్నారు, ఒక మంత్రిగా ఉన్నారు, ఒక షాడో ముఖ్యమంత్రిగా ఉన్నారు. వాస్తవ దృక్పథాన్ని ఆలోచించి ఎంక్వైరీ చేయించి కలెక్టర్లతోటి, ఆర్డీఓతోటి, ఎంఆర్ఓలతోటి, బీసీ కమిషన్ వాళ్ళతోటి గత చరిత్ర తీసుకోండి, మా కుల నేపథ్యం తీసుకోండి, తీసుకొని మీరు దాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. మా కులానికి ద్రోహం చేయకు, మా పిల్లల భవిష్యత్తు ఆడుకోకు అని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా శ్రీధర్ బాబు గారు. ఇకపోతే నేను సాలూరు రామకృష్ణ గారికి, మా తీన్మార్ మల్లన్న కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు మల్లన్న మీరు కూడా గత చరిత్ర చూడండి. మీరు ఇప్పటి నుంచి కాదు, మా తాత ముత్తాతల కానుంచి ఇక్కడ మా కుల నేపథ్యం కావచ్చు, మేము గతంలో ఈ రోజు ఏదో కొత్తగా ఏదో సమాజం తెలియకొచ్చిన తర్వాత వక్ర మార్గంలో పోయి తీసుకునేది కాదు. 1965 నుంచి కూడా మరి ఆనాడు ఇంత ఎడ్యుకేషన్ లేదు మా తాతలకు ముత్తాతలకు, మరి ఇంత ఆలోచన విధానం లేదు. అప్పటి నుంచి ఉన్నటువంటి సర్టిఫికేట్ తీసుకోండి. మేము గాన్లనే, మా కుల వృత్తి గానుగ కట్టిండ్రు, కాలక్రమేణా వ్యవసాయం పైన పోయినరు, వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మిషనరీ వచ్చింది కనుక ఇప్పుడు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అంతేకాని ఎవరి కుల హక్కులను గుంజుకుంటలేము. మీరు అపోహ పడకండి, ఇది వాస్తవ దృక్పథము. మీరు గత చరిత్రను ఎంక్వైరీ చేసినట్టయితే మీకు వాస్తవాలు తెలుస్తాయి. నేను తీన్మారు మల్లన్న గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అదేవిధంగా సాలు రామకృష్ణ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇది ఏదో కొత్తగా మ్యాన్పులేట్ చేసి ఇదేదో ఇది చేసి తీసుకునేది కాదు. వాస్తవంగా మాకు ఉన్నటువంటి హక్కును మేము పొందుతూ ఉన్నాం. ఈ మధ్యన సమస్య వచ్చింది, టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, గాన్లా రెడ్డి గాన్లా అనేది వచ్చింది కనుక గెజిట్లో లేదు. మీరు ఇంకొకటి కూడా ఆలోచించాలి. ఇవాళ పి జనార్దన్ రెడ్డి ఎస్సీ, కానీ రెడ్డి పెట్టుకున్నాడు, కానీ ఎస్సీగానే ఉన్నాడు కదా. రఘువీరారెడ్డి మంత్రి యాదవుడు, రెడ్డి పెట్టుకున్నంత మాత్రం నేను రెడ్డి కాడు కదా. మేము కూడా రెడ్డి పెట్టుకున్నంత మాత్రం రెడ్లం కాదు కదా. మీ వేరే బీసీలకు సంబంధించిన హక్కులను చేయాలి. మేము బీసీలమే, మేము పుట్టుకతో బీసీలము, మేము కొత్తగా మేము ఏం క్రియేట్ చేస్తలేము. మీరు మా పూర్వపరాలు పరిశీలించండి. మీరు మా సూరారం రండి, మా అన్నారం రండి, మా గంగారం రండి, మా ఈ కొత్త రేగులవడం వండి, ఏ ఊరికన్నా పోయి మీరు ఎంక్వైరీ చేయండి. ఇదేం కొత్తగా ఇక్కడ కాదు. మా ఎల్కతుర్తి మండలం పోండి, మా హసనపర్తి మండలం పోండి, అదేవిధంగా అనేకమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయి. అదేవిధంగా మహారాష్ట్రలో కూడా మమ్మల్ని గాన్లీ బీసీబీ సీరియల్ 6 అనే పరిగణిస్తూ ఉన్నారు. అక్కడికి మాకు సంబంధాలు ఉన్నాయి. ఇంకోటి అంటారు మీరు రెడ్లు చేసుకుంటా ఉన్నారు అంటే ఇవాళ కులం వ్యవస్థ పోతా ఉన్నది. బ్రాహ్మణులను, రెడ్లను, ఎస్సీలను, బీసీలను, ఓసీలను చేసుకుంటా ఉన్నారు. ప్రేమ వివాహాలు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధం లేదు. రెడ్డిని చేసుకున్నంత మాత్రం రెడ్డి కాదు, ఎస్సీని చేసుకున్నంత మాత్రాన ఎస్సీ గారు. వాళ్ళకు పుట్టినోళ్ళు మాత్రం తండ్రి క్యాస్ట్ వస్తుంది. దయచేసి మీరు కూడా పెద్ద మనసుతోటి ఆలోచించాలని చెప్పి నేను సాలు రామకృష్ణ గారిని, అదేవిధంగా తీన్మారు మల్లన్నను కోరుతా ఉన్నా. అది కాకుండా నేను శ్రీధర్ బాబు గారిని నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నా. మా కులపరంగా ఈ నియోజకవర్గం కాదు, ఈ తెలంగాణ రాష్ట్ర మా కుల బాంధవుల తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నిన్ను అడగలేకపోతా ఉన్నారు, మీ పార్టీలో ఉండి నీ అనుచరులు మానసిక వ్యధకు గురైతా ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. గున్రాత్పల్లి సర్పంచ్ సావిత్రి గారు, తోటపల్లి సావిత్రి గారు బీసీ సర్టిఫికేట్ మీద గెలుపొందడం జరిగింది.
మరి ప్రభాకర్ రెడ్డి గారు, వేమునూరు ప్రభాకర్ రెడ్డి గారు నీ పార్టీ అధ్యక్షుడు, నీ శిష్యుడు, నీ ఎంబడి అంటగాగుతా ఉన్నాడు, నీ ఎలక్షన్ల లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టినటువంటి వ్యక్తి. మరి ఇప్పటికి తేల్చండి, అది ఆమె ఏంది, బీసీనా కాదా తేల్చాల్సిన బాధ్యత మీకుంది. నిజంగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ మీరు ఎంక్వైరీ చేయండి, ఆ ఊర్లో ఉన్న వాళ్ళను గత చరిత్రను తీసుకోండి. ఇవాళ కొత్తగా ఏదో ఈ 5 ఏళ్ల నుంచో ఈ 10 సంవత్సరాల నుంచో కాకుండా గత 50 సంవత్సరాల నుంచి, గత 30 సంవత్సరాల నుంచి మీరు చరిత్ర తీసుకోండి, ఎంక్వైరీ చేయించండి. మీరు అది తేల్చాల్సిన బాధ్యత మీకుంది. కానీ ఇప్పుడు మీరు ఏం చేస్తారు? ఈ ప్రభాకర్ రెడ్డి గారు రాగానే ఆయన తిరగాలే, ఆయన రాగానే ఏం చేస్తావు? కలెక్టర్ ఫోన్ చేస్తావు, ఆయన రాగానే ఆర్డీఓ ఫోన్ చేస్తావు, కేసు అయింది సార్ అంటే ఎంఆర్ఓ చేస్తావు. ఎందుకు ఈ దొంగలాగా బతకాల్సిన పరిస్థితి ఎందుకు తీసుకొస్తా ఉన్నావు మా సమాజానికి? మా క్యాస్ట్ ఎందుకు ఇట్లా ఆడుకుంటా ఉన్నావు? ఎంతకాలం మీ కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టుకుంటారు శ్రీధర్ బాబు గారు? ఇప్పటికైనా నిష్పక్షపాతంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా అధికారంలో ఉన్నావు కనుక పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఈ నియోజకవర్గాన్ని సింహభాగం మరి పరిపాలించేటువంటి వ్యక్తిగా నీ అంతరాత్మను ప్రశ్నించుకొని వాస్తవంగా ఎంక్వైరీ చేయించి మేము అవునా కాదా తేల్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది, తేల్చమని డిమాండ్ చేస్తా ఉన్నా.